Welcome to KK News. మరి ఈరోజు మన ముందు శ్రీరాముల శ్రీనివాస్ గారు మన ముందున్నాడు. మరి ఉద్యమ నాయకుడు అనుకోవచ్చు. ఇంతకుముందు గతంలో మరి తనని పిలిస్తే మనకు మిగతా విషయాలు తెలుస్తుంటాయి. ఒక్కసారి మనం సీనన్న పిలుద్దాము. అన్న నమస్తే అన్న, రండి అన్న. బాగున్నారా అన్న?
నమస్తే.
నమస్తే అన్న, బాగున్నారా అన్న?
బాగున్నాం, మీరు క్షేమేనా?
అంత బాగా రండి.
KK news viewers అందరికీ
thank you అన్న. మా కేకే న్యూస్ స్టూడియోకు మీరు ఇంత సమయం ఇచ్చి మా స్టూడియోకి వచ్చుడు చాలా అదృష్టము. ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతున్నాము. మరి ఈరోజు టైం దొరికింది, చాలా హ్యాపీ విషయము. ఇప్పుడున్న గవర్నమెంట్ పరిస్థితి ఏంది, అసలు ఏం జరుగుతుంది సమాజంలో, ఒకసారి అసలు మీ ద్వారా మన ప్రజలకు తెలవాలి, తెలంగాణ ప్రజలకు కూడా చెప్పురన్న, ఏం జరుగుతుంది అసలు, వాతావరణం ఏంది?
నిజానికి 2 టర్మ్స్ కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని కి నాయకత్వం వహించారు. అంతకుముందు తెలంగాణ ఉద్యమం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ మీద ఉద్యమం జరిగింది. అందులో సబ్బండ కులాలు కూడా పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక విధాలుగా త్యాగాలు చేయడం జరిగింది. ఈ త్యాగాలలో 1400 మంది సమిధలయ్యన్రు, అమరులయ్యన్రు. వాళ్ళందరి యొక్క కృషి ఫలితమే మన తెలంగాణ రాష్ట్రం సాకారం. తెలంగాణ రాష్ట్రం సాకారం అయిన తర్వాత ప్రజలు ఏదైతే ఆశలు పెట్టుకున్నారో ఆశలకు అనుగుణంగా ముందుకు పోలేదు. కేసీఆర్ గారికి ఫస్ట్ అవకాశం ఇచ్చింది 2014లో. దాన్ని 5 సంవత్సరాల కొనసాగింపుగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్లో ఏం చేస్తాడు అనే దాంతో చూసిండ్రు. కానీ సరే ఈ 5 సంవత్సరాలే సరిపోదు అనే దాంతో ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఇవ్వడం జరిగింది. నిజానికి వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించిండ్రు. తనే మోనార్క్ అనే దాంతో రాష్ట్రాన్ని బాగా చిందరవందర చేసిన పరిస్థితి. ఇవాళ చూస్తే తెలంగాణ ఒక 50 సంవత్సరాల వెనకకు పోయిన పరిస్థితి కనబడుతుంది. ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కూడా కావచ్చు. నిజానికి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా కూడా విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యోగాల కోసం పోరాడినారు.
అవును.
ఆ తర్వాత విద్యా వ్యవస్థను మంచిగా చేయవచ్చు అనే దాంతో పోరాడింది. ఆ తర్వాత ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించిన దాంట్లో, నిధులకు సంబంధించిన దాంట్లో నిధులు పెరిగినాయి. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఇక్కడ విభజనలో తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు 6 లక్షల పైచిలకు అప్పు చేసి పెట్టడం అనేది దాంతో చేసిండ్రు. ఆ ట్యాగ్లో ఉన్న నీళ్ళకి సంబంధించిన దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ ఎట్లా జరుగుతుంది అని అందరం చూస్తూనే ఉన్నాం. విద్యుత్ కొనుగోలులో ఏ రకమైన పరిస్థితి ఉంది ఏందని అందరూ చూస్తున్నాం. ఈ సిచ్యువేషన్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం గుల్లా అయిన తర్వాత మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా 6 గ్యారంటీలని ఇచ్చింది.
అవును.
నిజానికి
మరి ఏడొచ్చినాయి అన్న 6 గ్యారెంటీలు ఏడవుతున్నాయి అన్న? ఎక్కడిదక్కనే ఉంది కదా, ఎక్కడ ఇచ్చినా గొంగడు అక్కనే ఉంది కదా అన్న.
అయితే ఒకటి వాస్తవమే, మీరు అన్నది వాస్తవమే, కాదని అంటలే. దేనికైనా టైం అవసరం. ఎందుకంటే నిధులు లేకుండా ఏ పని కూడా జరగదు. ఫస్ట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే అంతటి ఇచ్చింది.
అది ఎందుకు పెట్టిరని వస్తాం అది?
అంటే
ఇప్పుడు భర్త ఏమనంటే భార్య చెప్పసేయక బస్సు ఎక్కిపోతుంది. దానివల్ల దేని లాభం? గవర్నమెంట్ కొన్ని కోట్ల రూపాయలు నష్టం అవుతుంది.
అయితే ఒక్కటి కేకే గారు, మనం అంటే ప్రతి అంశంలో కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు వస్తుంటాయి. బ్రాడ్గా చూసుకున్నప్పుడు ప్రొడక్టివిటీ పెరుగుతుందా, అట్లనే ఆదాయం పెరుగుతుందా, ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతుందా లేదా, ఇది చూడాల్సిన అవసరం ఉంది.
ఆల్రెడీ కేసీఆర్ అప్పుల పాలు చేసి ఒక అప్పు అయిపోయిండు.
ఇప్పుడు
పుట్టిన పోరాళ్ళకు కూడా ఇలా సమాజంలో ఒక పుట్టిన వ్యక్తి కూడా అందరికి అప్పులతోనే మనం ఉన్నాం, అందరికి బాధ్యత ఉంది, మనమే ట్యాక్సీలు వేస్తారు. ఇదంతా ఉండగా తర్వాత ఈ ఫ్రీ ఎందుకు, దేనికోసం, ఎవరి కోసం? అది సంబంధం లేని, అసలు అవసరమే లేదు అది.
అంటే
దాని బదులు ఒక్కొక్క మహిళకు 2 లక్షలు 3 లక్షలు ఏదైనా బిజినెస్ చేసుకుంటారు కదా, ఏదైనా పర్సనల్ చేసుకుంటారు కదా, దానివల్ల వచ్చే లాభం ఏముంది? మహిళలకు ఇవ్వాలి, జాబ్ చేసే వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడో మూలకున్న గ్రామాల వాళ్ళకి ఎందుకు బస్ అన్న, దేనికి పని చేస్తున్నా వాళ్ళకు, పని చేసుకుంటే వాళ్ళకు.
అంటే ఒకటి కరుణాకర్ గారు, సరే మీకు ఆ అభిప్రాయం ఉంది, దాన్ని ఆలోచిస్తూనే మీరే కాదు చాలామంది మహిళలు కూడా ఈ మధ్యకాలంలో ఉచిత బస్సు ప్రయాణం అంత శ్రేయస్కరం కాదు, ఇవాళ 100 రూపాయలు 200 300 పెట్టి ప్రయాణం చేసుకోవటం పెద్ద సమస్య కాదు అని అంతటి మాట్లాడుతున్నప్పటికీ సరే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో గ్యారంటీలో అది చెప్పిందో, అంతకుముందు ఢిల్లీలో జరిగింది, ఆ తర్వాత ఇది కర్ణాటకలో జరిగింది, తమిళనాడులో ఇస్తుండ్రు, తెలంగాణలో కూడా ఇస్తుండ్రు.
అవును అవును.
అయితే ఉత్పాదక రంగం సంబంధించింది పెంచాలనే దాంతో మీరు కోరుకుంటుంది ఏదైతే అది మంచిదే. అదే సమయంలో వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకొని అమలు చేస్తున్నారో స్వాగతిద్దాం. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, ప్రతి దాంట్లో చిన్న చిన్న విషయాలు ఉంటాయి.
అవును.
ఆ నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత అమలు చేయడానికి స్వాగతిద్దాం. అయితే మొత్తం 6 గ్యారంటీల అమలుకు సంబంధించింది ఏంటిది అనేది కూడా ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్నే. ఆ ముఖ్యమైన ప్రశ్నని మనం పరిష్కారం ఎట్లా అనేది అంతటి చూడాలి. ఎట్లా అని చూడాలన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు అనే దాంతో వచ్చినాయి.
ఉమ్,
తక్కువ వ్యవధులనే పోతే అతను 100 రోజులనే పరిష్కారం చేస్తా అనేది చేయలేకపోయిండు. రైతులకు సంబంధించింది ఏదైతే వాళ్ళ హామీలు ఇచ్చినో ఆ వీటిని కూడా తీర్చలేని పరిస్థితుల్లో మొన్న కొంత ఏదో చేసిండు. ఈ విధంగా చేస్తున్నప్పటికీ అంటే నేను అనేది ఏంటంటే ఒక సంవత్సర కాలం చూస్తే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏవైతున్నాయో, హామీలు ఏవైతున్నాయో, హామీలు ఎంతవరకు ఫుల్ఫిల్ అయితే ఎంతవరకు కావు అనేది అంతా చూడాల్సిన అవసరం వస్తుంది.
ఉమ్,
రెండోది, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఫుల్ఫిల్ కాని పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు గతంలో ఎట్లయితే ఉద్యమించారో ఇప్పుడు కూడా ఉద్యమిస్తారు, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాడతారు.
ఉమ్,
దాంట్లో భాగంగా ఇప్పుడు సామాజిక అంశాలను చూసినప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ సంబంధించింది కామారెడ్డిలో డిక్లరేషన్ చేయడం జరిగింది. ఆ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు, సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చిండ్రు, అతని ద్వారా ఆ సదస్సుని ప్రారంభించడం అనే దాంతో జరిగింది.
ఉమ్,
మంచి సంతోషం. కానీ అది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ బీసీల పట్ల ఏ వైఖరిని కలిగి ఉన్నాడు?
ఉమ్,
ఎన్నికల ముందు కూడా ఒక సందర్భంలో మాట్లాడిండ్రు, ఈ రాష్ట్రంలో అయితే రెడ్లు లేకపోతే వెలమలే పరిపాలిస్తారనే దాంతో మాట్లాడిండు.
ఉమ్.
అదే అవగాహనతో ఉన్నాడా?
ఎక్కువ రెడ్డిలే ఉన్నారు కదా, బీసీలు తక్కువ ఉన్నారు కదా నాన్న.
నేనేమంటున్నా, అయితే రెడ్డిలు లేకపోతే వెలమాలు మాత్రమే పరిపాలిస్తారు అనే దాంతో ఎన్నికల ముందు కామెంట్ చేసిండు.
ఆ, ఆ, అవును.
ఆ కామెంట్ను వెనకకు తీసుకుంటున్నా.
ఉమ్,
ఎందుకంటే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయినంటే బీసీలతోటి ముఖ్యమంత్రి అయ్యిండు, బీసీ ఓట్లతోటి ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును. అవును.
ఇవాళ కాంగ్రెస్లో బీసీలకు సముచిత న్యాయం జరగట్లేదు, జరగాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
అటువైపు ఏమైనా స్టెప్స్ తీసుకుంటారు? రేపు కార్పొరేట్ పదవులు ఉన్నాయి, లేదా నామినేషన్ పోస్టులు ఉన్నాయి, ఇవన్నిటికి సంబంధించింది ఇది ఉన్నా కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీకి సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళ జనాభా దామాష ప్రకారంగా చూడాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సేమ్ టైంలో దాన్ని చట్టం చేయడానికి కూడా ప్రయత్నం చేయాలి.
ఉమ్, ఉమ్, ఆ,
సేమ్ టైంలో దాన్ని చట్టం చేయడం కోసం కూడా ఇక్కడ అసెంబ్లీ సమావేశాన్ని
ఉమ్, అవును. ఉమ్,
నిర్వహించి ఒక బిల్లు పాస్ చేసి సెంట్రల్కి పంపించాల్సిన అవసరం ఉంది.
అవును. అవును.
ఇవాళ బీజేపీ ఏంటంటే కులగణన విషయంలో మొండిగా ఉన్నది.
ఉమ్,
బీజేపీ మోడీ ప్రభుత్వం కులగణన విషయంలో మొండిగా ఉన్నది, అది నిర్వహించలేమన్నారు. ఎందుకంటే వాళ్ళ వెనుక ఆర్ఎస్ఎస్ వాళ్ళు గైడెన్స్ ఇస్తుంది కాబట్టి ఆ గైడెన్స్ ప్రకారంగా కులగణన చేయొద్దు. కులగణన చేస్తే ఏమవుతుంది, అప్పుడు బ్రాహ్మణులకు సంబంధించిన ఏదైతే ఇవాళ ఎక్కువ రేషియో పోతుందో లేదా అగ్రకులాలకు ఎక్కువ రేషియో పోతుందో ఆ రేషియో తగ్గిపోతుంది. ఆ ఎక్కువ రేషియో ఎక్కడి నుంచి వస్తుంది? బీసీలదే వాళ్ళు ఫలితం పొందడం అనే దాంతో జరుగుతుంది.
అవును.
కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితంగానే బీసీ జనగణన అనే దాన్ని పక్కకు పెడుతుంది. కాబట్టి బీసీ జనగణన అనేది అవసరం. సరే, ఇంకొక అంశం కూడా, వడ్డించేటోడు మనోడైతే ఎక్కడ కూర్చున్నా మన బొక్క మనకు పడుతుంది అనే అన్నట్టు ఉంది.
<laughs>
నిజానికి మోడీ అనే అతను బీసీ అయినట్లయితే, బీసీ పక్షపాతి అయినట్లయితే, బీసీల గురించి ఆలోచించినట్లయితే 1-2 ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీలో ఇలాంటివి చూపించి, లేదా కాని దగ్గర ముఖ్యమంత్రిని బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఇలాంటి ఎత్తుగడలు కాకుండా, కుహన ఎత్తుగడలు కాకుండా నిజంగా త్రికరణ శుద్ధితోటి బీసీల పట్ల బీసీ పక్షపాతిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా కులగణన చేయాల్సిన అవసరం ఉంది. కులగణన చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కులగణనలే కాదు, పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు జనాభా దామాష ప్రకారం చేయడానికి ఆయనకి ఇబ్బంది ఏముంది చెప్పండి?
అవును.
ఇప్పుడు బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలది ఇతర కులాలకు ఇస్తుండ్రు, అగ్ర కులాలకు ఇస్తుండ్రు, ఎస్సీ ఎస్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి అన్యాయం చేసి వీళ్ళ పొట్టను కొట్టి వాళ్ళకి పెట్టడం ఏంది?
అవును.
కాబట్టి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా వీళ్ళకి అనేకమైన అన్యాయాలు జరుగుతున్నప్పుడు ఈ అన్యాయాన్ని చూస్తూ ఊరుకుంటూ నేను బీసీని అని చెప్పుకుంటే దానికి ఏమైనా విలువ ఉంటుందా?
లేదు.
విలువ ఉండదు.
లేదు.
కాబట్టి మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, లేదా బీజేపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఈబీసీ రిజర్వేషన్ 2 రోజుల్నే చేసేసిండ్రు. మరి ఇది కూడా అట్ట చేసి జనాభా దామాష ప్రకారం ఇంకా ఈబీసీలు 10% లేరు, ఈబీసీలు 10% లేరు.
అవు.
అదే జీవన్ రెడ్డి గారు కూడా మొత్తుకుంటుండు, మేము అంతమంది లేము, మాకు ఎందుకు ఇచ్చినావు అని అంతటి ఉన్న బీసీలకి ఇవ్వని చెప్తుండు.
అవు.
నువ్వు నిజంగా చిత్తశుద్ధితోటి బీసీ బిడ్డవైతే బీసీ పక్షపాతిగా నువ్వు వెంటనే పార్లమెంట్లో చర్చ పెట్టు.
అవు.
చర్చ పెట్టి మహిళా రిజర్వేషన్ బిల్కి సంబంధించింది ఏదైతే తీసుకొచ్చినావు, బీసీ రిజర్వేషన్ బిల్ కూడా తీసుకురా. ఎందుకు అటకెక్కిస్తున్నావు? ఎందుకు మాట్లాడతలేవు? మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా.
అవు.
ఈ విషయంలో కూడా రేవంత్ రెడ్డి చిత్తశుద్ధిని చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక రెడ్డి బిడ్డడుగా రెడ్డి కుల దురహంకారంతో ఉంటాడా, లేదు బీసీ జన బాంధవుడుగా ఉంటాడా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎన్నికల ముందు హామీ ఇచ్చిండ్రు, కామారెడ్డి డిక్లరేషన్ ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయి. అమలు చేసిన తర్వాతనే గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళు, లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళు.
అవును,
అట్లా కాకుండా కామారెడ్డిలో ఏదైతే హామీ ఇచ్చినావో, డిక్లరేషన్ చేసినావో అది అటకెక్కిస్తా, నేను ఇప్పుడు ఎలక్షన్లకు పోతానంటే బీసీలను మోసం చేయటమే.
బీసీలు మోసం చేసిండు అన్న, బీసీల వాళ్ళు మోసం జరుగుతుంది.
అదే జరుగుతుంది. ఏదైతే హామీ ఉందో అమలు చేయాలనే దాంతో మనం డిమాండ్ చేస్తున్నాం, అమలు చేయాలనే దాంతో డిమాండ్ చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు సరే మనకు ఆతృత ఉంది త్వరగా కావాలని, సరే ఆయనకేం ఇబ్బందులు ఉన్నాయో, కానీ మొత్తం మీద ఏ ఇబ్బందులు ఉన్నాయైతే ప్రజలకైతే ఒకటి చెప్పినావు, బీసీ ప్రజలకు చెప్పినావు, బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ప్రకటించినావు, దాని ప్రకారంగా ఆశపడ్డ నీకు ఓట్లు వేసి గెలిపించారు. గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం బీసీ ఓట్లే, బీసీ బంధువులే వేసిండ్రు, ఆ బంధువుల ఓట్లతోటే గెలిచినావు, ఇవాళ ముఖ్యమంత్రి అయినావు.
అవును. అవు.
కాబట్టి నేను కోరేది ఏంటంటే ఇప్పుడైనా కులగణన చేపట్టడం కోసం సత్వరం చర్యలు తీసుకోండి. జనాభా దామాషకు అనుగుణంగా ఏదైతే నువ్వు 42%కి సంబంధించిన రిజర్వేషన్స్ అనే అంటున్నావో అది అమలు అయ్యేటట్టుగా చూడు. అది అమలు చేసేటట్టుగానే లోకల్ బాడీ ఎలక్షన్లకు వెళ్ళు. లేదనుకుంటే బీసీలందరూ కూడా, బీసీలు కూడా ఇలాంటి వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు ఏదో చేస్తారనే దాంతో కలలు కనాల్సిన అవసరం లేదు. ఐక్యం కావాల్సిన అవసరం ఉంది.
అవు.
బీసీలకు ఒక బలమైన పార్టీ అవసరం. ఈ బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర ఏవైతే పార్టీలు ఉన్నాయో అవన్నీ పార్టీలు బీసీ వ్యతిరేక పార్టీలే. కాబట్టి బీసీలకు కూడా ఒక బలమైన పార్టీ అవసరం. బీసీల నాయకత్వం వాళ్ళు మనకి ఇవ్వటం ఏందండి?
అవు.
ఎక్కువ శాతం జనాభా మనం ఉన్నాం, వాళ్ళు మనకి ఇవ్వటం ఏంటిది?
అవు.
మనం వాళ్ళకి ఇవ్వాలి.
అవును.
మనం ఏంటంటే చాలా న్యాయంగా వాళ్ళది వాళ్ళకి ఇస్తామని చెప్తున్నాం, మనది మనం తీసుకుంటామని చెప్తున్నాం.
ఓకే. ఓకే.
వాళ్ళు ఏం చేస్తుండ్రు? మనవి తీసుకొని వాటిని అనుభవిస్తుండ్రు, వాటి ద్వారా ప్రతిఫలం పొందుతుండ్రు.
అవును.
కానీ మనం అట్లా చెప్పట్లేదు. కోమటి బిడ్డలు ఎంతమందిరో వాళ్ళకి అంత ఇద్దాం, రెడ్డి బిడ్డలు ఎంతమందిరో వాళ్ళకి అంత ఇద్దాం, బ్రాహ్మణ బిడ్డలు ఎంతమందిరో వాళ్ళకి అంత ఇద్దాం, బీసీలై బీసీలకు ఇద్దాం. అందులో బీసీలో కూడా ఎంబీసీలకు సంబంధించింది వాళ్ళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్నతులు తీసుకురావడం కోసం దానికి సంబంధించిన ఒక విజన్ తోటి ముందుకు పోదాం.
Thank you. Thank you.
అట్లనే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళు పెరిగిన జనాభా తమాషా ప్రకారంగా ఏంటిదనే దాంతో చూద్దాం. కాబట్టి ఇక్కడ రాజకీయాలు చేయటం అనే దాంతో కాకుండా ఈ అయిపోయినాయి ఎలక్షన్స్, అయినాయి, ఎలక్షన్ జరిగినాయి, గెలిచిండ్రు, అధికారం వచ్చింది, పీఠం ఎక్కిండ్రు. కాబట్టి న్యాయం జరిగేటట్టుగా, సమన్యాయం జరిగేటట్టుగా, సామాజిక న్యాయం జరిగేటట్టుగా ఇవాళ చూడాల్సిన
ఏడ జరుగుతున్నాయి నా రైతులకు ఇప్పుడు రైతులు ఒక పంట పండించి బీట్లో తీసుకపోతే ఒక బస్తా మీద మూడు కిలోల వడ్లు తీసేస్తారు. ఒక రైతు దగ్గర ఒక 100 బస్తాలు ఉంటే 100 బస్తాలు అంటే దాదాపు ఒక 3 క్వింటాలు తీసేసుకుంటారు. అసలు అది గవర్నమెంట్కి సంబంధం లేని విషయంలో బీట్ అది తీసే గవర్నమెంట్ వడ్లు కొంటారు కానీ రైతు అంత కష్టపడి సంపాదిస్తే ఆ దానిలోకి వెళ్ళి 3 కిలోలు పోతున్నాయి. అంటే ఒక 100 కిలోలు అంటే 3 క్వింటాలు వీళ్ళే తీసుకుంటారు కదా. ఎందుకు తీసుకోవాలి 3 కిలోలు? దానికి సంబంధం లేదు అసలు, దాని జీవోనే లేదు, సంబంధం లేదు. అట్లా కూడా మోసం చేస్తారు కదా రైతు బిడ్డల్ని.
వాస్తవం, నువ్వు అన్నది వాస్తవం, జరుగుతుంది వాస్తవం.
అంటే నెక్స్ట్ మనం
అయితే నేనేమంటున్నానంటే సరే, ఇవాళ అధికారంకి రాగానే మొత్తం చక్కబెట్టడం అనేది ఆశపడడం కూడా అత్యాశ అవుతుంది. చక్కబెడతాడా లేదా అనేది చూద్దాం. చక్కబెడతలేడు అనే వాతావరణం కూడా జనాల్లో వస్తుంది, విద్యార్థుల్లో వస్తుంది, నిరుద్యోగుల్లో వస్తుంది, కార్మికులలో వస్తుంది, బుద్ధిజీవులలో వస్తుంది, ప్రజాస్వామికవాదులలో వస్తుంది, రైతుల్లో వస్తుంది, ప్రతి సెక్షన్లో కూడా వస్తుంది. ఇంకొక మాట కూడా అంటుండ్రు, ఏదో రేవంత్ మీదనో కాంగ్రెస్ మీద ప్రేమతోటి కాదు, కేసీఆర్ మీద వ్యతిరేకతతోటి రేవంత్ వాళ్ళని గెలిపించారని.
అంటే ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ చూసినాం కాబట్టి ఒక్కసారి మనము చూద్దాం చేంజెస్ ఎలా ఉంటారు పబ్లిక్ లో, అదొక థాట్ వచ్చింది. ఇప్పుడు వాస్తవానికి అనుకోకుండా రేవంత్ రెడ్డి అలా ముఖ్యమంత్రి అయ్యిండు, అది వేరు.
వాస్తవం, నువ్వు అన్నది వాస్తవం,
కానీ ఎందుకు ప్రజలు ఎందుకు చేంజ్ అయ్యారంటే ఈ 10 ఏళ్ళు ఉన్నది కాబట్టి ఇలా ఎమ్మెల్యే ఎంపీలు వందల కోట్ల కోట్ల పడిగెత్తిర్రు. ఒకసారి గవర్నమెంట్ చేంజ్ చేసుకుంటే ఎలా ఉంటుందని చేసుకున్నారు. కానీ పోయిన గవర్నమెంట్ ఎలా ఉంది, ఇప్పుడున్న గవర్నమెంట్ ఉంది, ప్రజలకు అర్థమైపోతుంది. అంటే దీనిపైన మనకు ఇటు రేవంత్ రెడ్డి అలవని కాదు, లేకపోతే కేసీఆర్ బెల్లవని కాదు, ప్రజలకు ఏందో అనేది మనం వాళ్ళకి మేము చెప్తున్నాం, అది అర్థమైపోతుంది.
నిజమే నిజమే కర్ణాకర్, నువ్వు అన్నది వాస్తవం. ఇప్పటికీ మన పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు రావాల్సిన వాటా రాలేదు ఒకటి.
బీసీలు ఇప్పుడు మోసమే అన్న, మా బీసీ బిడ్డ మొత్తం మోసపోతున్నారు తప్ప ఎక్కడ న్యాయం జరిగిన విషయమే లేదు ఇప్పటి వరకు
అదే అందుకని నేను అనేది అదే అంటున్నా, నేను అనేది అదే అంటున్నా. అప్పుడు వదిలిపెట్టు. రేపు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా బీసీలకు అన్యాయం జరిగింది.
జరిగింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొడతారేమన్న భయం కూడా ఉంది. ఎవరు పడగొడతారు? బీజేపీ వాళ్ళు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వాలను పడగొట్టి వాళ్ళ ప్రభుత్వాలను నిలబెట్టుకున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం, కాదనలేము. మోడీ అమిత్ షాలు ఏంటంటే ప్రజాస్వామికంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూలగొట్టడం వాళ్ళ నైజం, కూలగొట్టి పప్పెట్ ప్రభుత్వాలను పెట్టుకోవటం వాళ్ళ నైజం. కాబట్టి వాళ్ళు అట్లా చేస్తున్నారు. చేస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొట్టడం ఎట్లా అనే దాంతో కూడా వాళ్ళ లోపల ఉన్నది. ఇక్కడ ఇప్పుడు వాళ్ళకు 8 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. అట్లనే 8 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ వీటికి తోడు బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని లేదా కాంగ్రెస్ చీలిక తీసి చేయాలని కుట్ర జరుగుతుందనే దాంతో ఒక వినికిడి వినబడుతుంది. ఈ పరిస్థితులలో తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవటం ఎట్లా అనే దాంతో కూడా ఉండొచ్చు, సతమతం అవుతుండొచ్చు. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నా కూడా బీసీలకు నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చెప్పినావో ఆ డిక్లరేషన్ అమలు చేయడానికి సంబంధించి చేస్తేనే నీ ప్రభుత్వం నిలబడుతుంది, నువ్వు ముఖ్యమంత్రికి కొనసాగుతావు 5 ఏళ్ళు. అది అమలు చేసినప్పుడు అది అసెంబ్లీలో తీర్మానం చేసి అది పార్లమెంటుకు పంపినప్పుడు మళ్ళీ ఒక 5 సంవత్సరాలు పనిచేస్తావు, లేకపోతే నువ్వు కూలిపోతావు అనే దాంతో ఈ న్యూస్ ఛానల్ ముఖంగా చెప్తున్నా.
Thank you, thank you. చూశాం కదా తెలంగాణ ప్రజలారా, మనకు ఈరోజు సీనన్న కొన్ని గొప్ప విషయాలు చెప్పిండు. ముఖ్యంగా అయితే బీసీ బిడ్డలు తెలంగాణ స్టేట్ ప్రతి ఒక్క బీసీ బిడ్డలు అందరూ ఒక్కటైతే ఒక రాజ్యాంగం మనదొక సిస్టమేటిక్ ఉంటుందని సీనన్న ద్వారా మనం వినడం జరిగింది. కావున ఇప్పుడున్న ఆరు స్కీమ్ల మీద మాట్లాడడం జరిగింది. గతంలో ఉన్న గవర్నమెంట్ ఏం చేసిందో సీనన్న చెప్పుడు జరిగింది. అదే పాటు సేమ్ ఇప్పుడు తెలంగాణ స్టేట్లో బీసీ అంతా ఒక్కటైతే ఒక సిస్టమేటిక్ ఉంటుందని మనం సీనన్న ద్వారా తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని. Thank you.